వచ్చాం సార్, మేము 30 డేస్ ఇంగ్లీష్ నేర్చుకున్నాం సార్, మేము ఒక 2 మంత్స్ ఇంగ్లీష్ నేర్చుకున్నాం, మాకెందుకు ఫ్లూయెన్సీ రావట్లేదు? మాకెందుకు ఫ్లూయెన్సీ రావట్లేదు? ఎందుకు రావట్లేదంటే నువ్వు జాయిన్ అయ్యేటప్పుడే ఒక ఇమాజినేషన్ తోటి వస్తావు. లేకపోతే ఏ ఇన్స్టిట్యూట్కి వెళ్ళినా, మన ఇన్స్టిట్యూట్కి వెళ్ళినా, ఏ ఇన్స్టిట్యూట్కి వెళ్ళినా ఒక ఇమాజినేషన్ తోటి వెళ్తావు. ఆ ఇమాజినేషన్ ఏంటి? Over expectation. ఒక్క రోజుతో వచ్చేది కాదు, ఒక నెలతో వచ్చేది కాదు. Minimum 3 months, maximum 6 months. So ఇలా ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే చిన్న చిన్న సెంటెన్సెసే మాట్లాడండి. I talk to my brother, I play chess, I cook my food, ఇలాగా చిన్న చిన్న సెంటెన్సెస్ తోటే స్టార్ట్ చేయండి. Later you become a good speaker. So ఇక్కడ లాస్ట్ మనం ఏంటంటే పర్ఫెక్షన్. ఫస్ట్ డే నుంచే 1 వీక్ గడిచిన వెంటనే, 1 మంత్ గడిచిన వెంటనే నేను ఇంకా ఎందుకు ఫ్లూయెంట్గా మాట్లాడలేకపోతున్నాను, ఏంటి ప్రాబ్లం అని క్వశ్చన్ చేసుకోవటం. Don't expect perfection, but maintain consistency. Perfection ఎప్పటికో వస్తుంది. No one is perfect, even I'm not perfect, but percentage varies. నేను ఒక 95% ఇంగ్లీష్ బాగా మాట్లాడవచ్చు, మీరు ఒక 30%, 50% ఇంగ్లీష్ బాగా మాట్లాడవచ్చు. But no one is perfect. ఎవరు పర్ఫెక్ట్ కాదు, ఎవరు 100% ఎవరు అంత తప్పులు లేకుండా మాట్లాడరు. పర్సంటేజ్ వేరీ అవుతుంది. That depends on the exposure, that depends on the practice that you put. So కాబట్టి అసలు కోర్సు జాయిన్ అయిన వెంటనే, లేకపోతే ఎక్కడికైనా వెళ్ళిన వెంటనే, లేకపోతే మీ సొంతగా మీరు ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు don't expect that perfection. So perfection expect చేయొద్దు. Instead be on to the reality. రియాలిటీలో ఉండండి. ఇంగ్లీష్ మాట్లాడటానికి ఫ్లూయెన్సీ రావటానికి టైం పడుతుంది. ఇంగ్లీష్ మాట్లాడటానికి ఫ్లూయెన్సీ రావటానికి టైం పడుతుంది. అది మీరు బిలీవ్ చేయండి, దాని మీద స్టిక్ ఆన్ అయి ఉండండి and learn day to day. ఈ విధంగా you can learn. And నేర్చుకునేటప్పుడు కూడా గో స్లోలీ, కేర్ఫుల్లీ. మీరు ఇంగ్లీష్ నేర్చుకునేటప్పుడు కూడా స్లోగా వెళ్ళండి, స్లోగా మాట్లాడండి. ఎంత నిదానంగా మీరు బిగినింగ్లో మాట్లాడతారో అంతే స్పీడ్గా when you become a fluent speaker, that will come to you. అలాగే ట్రస్ట్ your self. మిమ్మల్ని మీరు నమ్మండి, నాకు ఇంగ్లీష్ వస్తుంది, నేను ఇంగ్లీష్ మాట్లాడగలను, ఎక్కడైనా మాట్లాడగలను, నేను నేర్చుకుంటున్నాను, నాకు ఇంగ్లీష్ వస్తుంది, నేను ప్రాక్టీస్ చేస్తున్నాను, నాకు ఇంగ్లీష్ వస్తుంది అనే రియాలిటీ గ్రౌండ్ మీద ఉండండి. అంతేగాని నేను ఒక ఇన్స్టిట్యూట్కి వెళ్ళాను, ఒక ట్రైనర్ దగ్గర ఉన్నాను, నాకు ఇంగ్లీష్ వస్తుందంటే no one can help you. మీకు ఇంగ్లీష్ ఎప్పుడు వస్తుందంటే నేను మాట్లాడగలుగుతాను అనే బిలీఫ్ మీ మీద ఉండి మీరు ప్రాక్టీస్ చేస్తే you can speak. Otherwise no one can help you. So that is what I want to tell you. So చివరిగా what I would like to conclude in here, we have these major problems. So fear of speaking mistakes, fear of judgment, fear feeling inferior in front of the people who speak good English, and having no speaking partner and no encouragement and no idea how to frame a correct sentence and expecting perfection. So ఇవన్నీ మనకున్న major obstacles to speak in English. So వీటన్నిటిని ఎలా ఓవర్కమ్ చేయాలో నేను అన్నీ డిస్కస్ చేశాను. వీటిని ప్రాక్టీస్ చేయండి. వీటిని ప్రాక్టీస్ చేస్తూ you go forward. మీకు కనుక పర్సనల్గా ఒక ట్రైనర్ కావాలి అని అనుకుంటే you can contact our EngVitha. So మన ఇంగ్వితాకి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ కానీ ఈమెయిల్ ఐడి కానీ అవన్నీ నేను ఇచ్చాను. You can contact me. అలాగే ఈ వీడియోలో నేనేం చెప్పాను, నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా అవి డైరెక్ట్గా మీకు మీ వాట్సాప్కి రావాలంటే, మీ మొబైల్ ఫోన్కి రావాలంటే ఈ లైవ్ సెక్షన్ కింద డిస్క్రిప్షన్లో I have given all the links. Telegram ఉంది మనకి, వాట్సాప్ గ్రూప్ ఉంది సపరేట్గా, వాట్సాప్ ఛానల్ ఉంది సపరేట్గా. అలాగే వీటన్నిటికి సంబంధించిన లింక్స్ నేను మన ఈ లైవ్ డిస్క్రిప్షన్లో ఉంచాను. వాటిని మీరు చూడండి, చూసి you can join in that. So this is what I would like to tell you. So thank you all for watching, and we again come and live in the next Sunday. Thank you all for watching.